ఆ రోజు రాముడు అడవులకి వెళ్ళి కష్టపడ్డారని, మరి పాండవులు వనవాసం చేశారు, ఇవన్నీ కూడా మనము పురాణాల్లో కథల్లో వింటూ ఉన్నాము. మరి ఈరోజు జగనన్న లైఫ్ని తీసుకున్నా కానీ పేద ప్రజల పక్షాన నిలబడుతున్నారు అని చెప్పి మరి ఆయన్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చూసాము. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబాల్లో కలహాలని వాడుకుంటుందని చెప్పడానికి ఈరోజు జగనన్నకి తన సొంత చెల్లి అండగా లేకపోయి ఉండొచ్చు, కానీ ప్రతి మహిళ మన నియోజకవర్గం మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ జగనన్నని సొంత అన్నదమ్ముడిగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న మేమున్నాము, తమ్ముడు మేమున్నామని చెప్పి జగనన్నకి అసలు ఒక భరోసా ఇచ్చే విధంగా నెక్స్ట్ ఓటింగ్ ఉండబోతా ఉంది. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కుటుంబం అనేది చాలా పెద్ద కుటుంబం. ఇందులో ప్రతి మహిళకి అంటే ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా మహిళల్ని జగనన్న ఎలా ఆదుకున్నారు, సొంత ఇంటి వాళ్ళకి మరి వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇన్డెప్త్గా ఎవరికి తెలుసుండకపోయి ఉండొచ్చు. కాకపోతే దాని మీద మాట్లాడే అంత అవగాహన నాకు లేదు కాబట్టి నేను మాట్లాడడం లేదు. కానీ నిజంగా ఈరోజు మనం అందరం కూడా మహిళలందరూ కూడా జగనన్నకు అండగా ఉండడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఎన్నో కష్టాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి మహిళ మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ, మన సింగనమలలో ఉన్న ప్రతి మహిళ నేను మీకున్నాను అన్న, మేము మీ మీరు మాకెట్లా ఉన్నారో మేమందరం కూడా మీకున్నాం అనే విధంగా రేపు ఓటింగ్ ఉండబోతా ఉంది. అందరూ కూడా అన్నకి భరోసా ఇచ్చే విధంగా తప్పకుండా కూడా జగనన్న వెంటే ఉండాలా. అలాగే జగనన్నని ఈరోజు మేము ఎంత అభిమానిస్తూ ఉన్నామో మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ అంతే గొప్పగా అభిమానిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఎవరు ఎన్ని అవమానాలు ఎన్ని అవమానాలు చేసినా నేను అన్నిటికన్నా గొప్పగా జగనన్నలో గమనించింది ఏంటంటే సొంత చెల్లెలు జగన్ రెడ్డి గారు అని మాట్లాడినప్పటికీ ఆయన ఒక ప్రెస్ మీట్లో ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు my own sister అని అన్నారు. అంటే నా చెల్లి అనే చెప్పారు కానీ ఇంకొక మాట షర్మిలారెడ్డి గారు అని కానీ ఇంకోటి కానీ అనలేదు. అంత మంచి మనసు ఉన్న అన్నని మేమెవ్వరం దూరం చేసుకోము ఎప్పటికైనా. కానీ షర్మిలమ్మ గారు కూడా ఆయన గొప్పతనం తెలుసుకొని మళ్ళీ కూడా అన్న దగ్గరికే వస్తారని ఆశిస్తూ ఉన్నాము. మేమందరం కూడా జగనన్నతో ఉన్నాము. ప్రతి మహిళ, మా సింగనమల నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ కూడా జగనన్న వెంటే ఉన్నాము, ఉంటాము, ఎప్పటికీ ఉంటాము. అన్న ఏమీ ఆధారపడవద్దు. ఇవన్నీ నాలుగు రోజులే, ఎలక్షన్ల ముందు వచ్చిపోయే బీభత్సం లాంటిదే. తర్వాత ఎప్పటికి కూడా శాశ్వతంగా మీరే ఉంటారు. మేమందరం కూడా మీకు ధైర్యంగా, మేమందరం, నేను జొన్నలగడ్డ పద్మావతిని, నీ చెల్లిని చెప్తున్నా, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.